డైరెక్ట్ వీళ్ళ అమ్మ దగ్గరకు పోయి మాట్లాడతా ఫిక్స్ అయ్యి. అసలు నేను ఎవరు ఏమంటారు, ఎందుకు అన్ని తలకాయ నొప్పులు పెట్టుకుంటున్నా? మీ ఇంట్లో క్లారిటీ నేను.
ఈడొక ఇల్లు ఉంది, ఈడొక ఇల్లు ఉంది. ఇంటి ముందరకు వచ్చే ఇజ్జత్ పోదా? లేకపోతే జ్యూస్లో ఏదో ఎలుకల మందు కలిపి తెల్లరపోతుంది కదా.
నువ్వే చచ్చిపో, నేను చంపను ఎవరిని. మళ్ళీ నా పేరు ఎందుకు బదలం?
కానీ ఎందుకన్నా ఇంత బాధ పెడుతున్నావు మనిషిని అర్థం చేసుకోకుండా?
ఏమి తప్పు చేశానే?
ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు లవ్ చేసిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా?
చెయ్యి వదిలేసి. 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు.
నాకుంటాయి కన్నా.
నువ్వు నా గురించి ఆలోచించినప్పుడు నేను నీ గురించి ఆలోచించిన అవసరం నాకు లేదు.
నేను డిలీట్ చేసి నాదే తప్పు వీడియోలో అవి. దానికి సొల్యూషన్ చెప్తున్నా, ఇది ఇది కన్నా అంటే నువ్వు వినకుండా తెంగేస్తే నేను ఏం చేయాలి?
వినను రా నేను.
తెలుసుగా బదులు రాదని కాలం రాదు సాయమే.
బా నువ్వు బిస్కెట్లు దెంగకు, అందరు అబ్బాయిలకు అయినట్టు అంట.
కొత్త ఏం జరగదు అంతే.
నువ్వు నన్ను చేసి మళ్ళీ లాస్ట్కి నా మీద చేస్తున్నావు. తప్పుంది కాబట్టి నువ్వు ఇంత లొంగుతున్నావు నా దగ్గర, అంతే, ఇంకేం లేదు ఆడ.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారే.
వీడియో కొట్టి వాడేస్తా, అప్పుడు మళ్ళీ పబ్లిక్లో బ్లేమ్ అవుతాము, వద్దురా అని చెప్పి నేను పోయినా నేను నీతోటి.
సరేనా, వీడియో డిలీట్ చేయను.
వీడియో డిలీట్ చేయకపోయినా ఎందుకు చేస్తారు ఇంకా? నీకు వాళ్ళు ఫోన్స్ చెయ్యొద్దు చెప్పేసి వాళ్ళ క్లారిటీ, నా ఇష్టం, నేను ఏమైనా వీడియోలు కొట్టుకుంటా అని చెప్పి.
Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So మీ అందరికి తెలుసు, పాత వీడియోలో నేను మీకు చెప్పినా వినకుండా ఈమె వీళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. బతిమలాడి కాళ్ళు మొక్కుతా దండం పెడతా అని పిలిచి రప్పించిన వచ్చింది. ఎట్లా కూర్చుంది చూడు, మా ఇంటి మహాలక్ష్మి లాగా. కానీ మా ఇంటి మహాలక్ష్మి కాదు, ఎందుకంటే నన్ను అర్థం చేసుకోదు.
అవును బై, చేసుకోను. ఎవరితో దాని గురించి నా వీడియోలు డిలీట్ చేస్తే నేను బరాబర్ ఇట్లనే లొల్లీలు పెట్టుకుంటా.
నువ్వు కన్నా నువ్వు అట్లా వేయొద్దు కన్నా, అర్థం చేసుకోవాలి మనిషి.
ఎందుకు అర్థం చేసుకోవాలి?
నేను ఎట్లుంటున్నా,
నువ్వు నాతోటైనా ఆ పిల్లతోటైనా ఉండు, నువ్వు ఇద్దరితో ఉంటా అంటే అది ఎట్లా నడుస్తుంది?
ఇద్దరితో ఎందుకుంటా, నీతోనే ఉంటాను తెలుసు కదా.
మరి ఆ పిల్ల నా వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు ఆ పిల్ల వల్ల?
నేను నీగా మనవి,
నేనే ఉన్నా అందులో, నావే అంటా నేను, నావే. నా వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు? అసలు నీకేం రైట్ ఉందని డిలీట్ చేసినావు? ఎర్రిపుకుదానా నేను ఏమైనా వీడియోలు చేసేదాన్ని నీతోటి?
నువ్వు మంచిదానివి కన్నా,
మరి చేతులు తీ, నువ్వు ఎక్కువ మాట్లాడకు నాతోటి.
నేనే ఎరిపోకోని కన్నా.
నా బాధ నేను వాళ్ళకి చెప్పుకోవాలి.
అనేట్టున్నావు. సో నేను అసలు వీడియోస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ కూడా లేకుండే వీటితోటి, కానీ క్లారిటీ వీడియో అందరూ మెసేజ్ చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్పి అందుకోసమే కెమెరా ముంగడికి కూర్చున్నా. ఇదే నెక్స్ట్ టైం రిపీట్ అయ్యింది అనుకో, నేను డైరెక్ట్ వీళ్ళ అమ్మ దగ్గరకు పోయి మాట్లాడుతా, ఫిక్స్ అయిపోయి. మీ మమ్మీతో కూడా నేను మాట్లాడడం బంద్ చేసేసిన.
నేను ఇవన్నీ నేను ఆ వీడియోలు తీసేసిన, ఎందుకు తీసేసిన ఏందని చెప్తాను, క్లారిటీ ఇస్తాను, ఏం అర్థం చేసుకోలేదు.
ఇది రీజన్ ఏంది?
నాకు ఇటు ఈమె టెన్షన్లు, అటు ఇంటికాడికి ఎలా ఆ వీడియోల గురించి టెన్షన్. నేను మనిషిలా ఉంటున్నాను, నేను ఎట్లుంటున్నా కన్నా ముందు ఎట్లుంటే ఒక 1 మంత్ బ్యాక్ ఎట్లున్నా నేను, ఎంత మంచిగా ఉంటుండే, అంత ఆ ప్రశాంతత అవన్నీ కోల్పోతున్నా కన్నా రోజు రోజుకి.
నువ్వు ఎట్లుంటే నాకేంది? నేను అదే చెప్తున్నాను, నువ్వు ఎట్లుంటే నాకేంది? నేనేం చేయాలి మరి? మంచిగా ఉండు మరి. మేము మరదల గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు మరి?
అట్లా చేస్తున్నావు నువ్వు. నా మాట వినకుండా నేను ఒకటి చెప్తా అంటే అది చెప్తే వినకుండా
నేనేం అరే మరి నువ్వు డిలీట్ చేసి నన్ను అంటావేంది? నాకు అర్థం కాదు ఇదేదో.
కన్నా ఇవన్నిటికి వాళ్ళు ఒకసారి చంపేయచ్చు కదా అందరు కలిసి.
నేను ఎందుకు చంపేస్తా? చచ్చిపో నువ్వే.
అన్నం తింటప్పుడు ఆ పురుగుల మందో లేకపోతే జ్యూస్లో ఏదో ఎలుకల మందో కలిపితే అల్లరిపోతుంది కదా.
నువ్వే చచ్చిపో, నేను చంపను ఎవరిని. మళ్ళీ నా పేరు ఎందుకు బదులు?
నీ పేరు నేను రాసిస్తా, నా నా సావుకు నేనే కారణం అనేసి.
చచ్చిపో మరి.
నేను అందరికి చచ్చిపోవాలనే ఉంది.
అది చచ్చిపో. ఎన్నిసార్లు బతిమలాడారు ఒక మనిషిని ఊకే.
ఎట్లుంటున్నా నాకు నైట్లల్లా ఎంత ఏడుస్తున్నా నాకు తెలుసు. కొన్ని కొన్ని వింటుంటే నాకు ఇంకా రోజు రోజుకు నాది నేను అయిపోతూ పోతున్నా.
అసలు నేను ఎవరు ఏడమంటారు? ఎందుకు అన్ని తలకాయ నొప్పులు పెట్టుకుంటున్నా? మీ ఇంట్లో క్లారిటీ నేను మీ మరదలకి నేను ఆ పిల్లతో ఉంటున్నా, నేను ఆ పిల్లని పెళ్లి చేసుకుంటా అని చెప్పి చెప్పడానికి ఏంది గుద్దలం లేదా? మొగడు కాదా చెప్పనీకే?
గుద్దల్దమ్ము మొగోడు మ్యాటర్ కాదాడా,
మరి ఏం మ్యాటర్? 6 నెలలకు ఒకసారి మీ ఇంట్లో ఏదో ఒకటి అవుతుంటుందా?
మా ఇంట్లో కాదమ్మా, సరేనా?
మరి మరి
ఇంటికి వచ్చి ఇప్పుడు సపోజ్ నేను ఒకటి చెప్తాను, ఈడొక ఇల్లు ఉంది, ఈడొక ఇల్లు ఉంది, ఇంటి ముంగడికి వచ్చి ఇజ్జత్ పోదా?
నాకు సోది చెప్పకండి. ప్రతిసారి ఏదో ఒక సోది అల్లి తెంగి నా దగ్గర తీసుకోవడం తప్ప ఏది చేత కాదు మీకు.
మరి ఇచ్చబెట్టాలా? కానీ ఎందుకన్నా ఇంత బాధ పెడుతున్నావు మనిషిని అర్థం చేసుకోకుండా?
ఏమి తప్పు చేశానే?
నేను బాధపడుతున్నా, నువ్వు ఒక్కడవేం బాధపడతలేవు, అర్థమవుతుందా? నేను పండుగ రోజు కూడా అవును వెళ్ళిపోయినా.
ఫ్లైట్ బుక్ చేసుకుంది, నైట్ వెళ్ళిపోయినావు. నేను ఏం తింటానా ఉంటానా అదేం పట్టించుకోవా?
అది నాకెందుకు? నువ్వు డిలీట్ చేసుకొని నీ టెన్షన్ నువ్వున్నావు కదా, టెన్షన్ పడుకో, నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోయినా. నువ్వు నా గురించి ఆలోచించినప్పుడు నేను నీ గురించి ఆలోచించిన అవసరం నాకు లేదు.
కన్నా నీ గురించి ఆలోచించేది నేను ఉండమన్నా కన్నా. నువ్వు పోయేటప్పుడు ఎంతగానో బతిలాడతారు కన్నా ఒక మనిషి.
నేను ఉండను రా. ఇప్పటికి కూడా నువ్వు వీడియో వీడియో కొడదాం రా రా అది ఇది అని చెప్తే అనొచ్చిన అంతే. ఇప్పటికి కూడా నాకు నా మనసులో ఇదే అనిపిస్తుంది.
కన్నా నీకు తెలుసు కన్నా, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, నీతోనే ఉంటా, నీకు తెలుసు
మరి అసలు వీడియో డిలీట్ చేయడం ఎందుకు? అది ఎందుకు అడుగుతున్నా నేను నీకు?
కన్నా. అయిపోయింది కదా కన్నా, మంచిగా ఉండు కన్నా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు కన్నా?
ఇట్లనే చేస్తారా?
నీకు నా బాధ అర్థమవుతుందా కన్నా? నేను 10 మందిలో తిరిగేటోడిని కన్నా, ఎట్లుంటున్నా కన్నా, నన్ను చూడు కన్నా, చిల్లర లేక తిరుగుతున్నా.
నేనేం చేయాలి? మంచిగా ఉండు, తిరుగు మంచిగా. నువ్వు తిరగకని చెప్పి నేను చెప్పినా? నా బాధ ఏదో నేను పడుతున్నా. నేను ఎంత సఫర్ అవుతున్నానో నాకు తెలుసు.
అర్థం చేసుకున్నాడు పోయి అన్నీ
నాకు నీ టెన్షన్ ఒకటి లేదు, నాకు మా ఇంట్లో టెన్షన్ ఉంటుంది. 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు.
నాకుంటాయి కన్నా. కన్నా ఎందుకు కన్నా ఇట్లా చేస్తున్నావు నువ్వు? అర్థం చేసుకో కన్నా, అందరిలా నువ్వు ఎందుకు అవుతున్నావు కన్నా?
నువ్వు ఇప్పుడు ఏడుస్తే ఏం రాదు.
చంపేరు కమ్మా, నేను చచ్చిపోతే ఎటన్నా పోయి నన్ను ఇడిచిపెట్టుర్రి, నా ఫోన్లో నేను అన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఎటన్నా పోయి చచ్చిపోతా.
ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏం రాదురా.
అందరు హ్యాపీగా ఉండుర్రి కన్నా.
నేను నీకు చెప్పేది ఏం తెలుసా?
నా చావే కావాలంటే ఇచ్చేసా కన్నా, హ్యాపీగా ఇచ్చేసా. కానీ ఇట్లా నేను నాది నేను బతుకుతూ చచ్చిపోలేను నేను, అర్థమవుతుందా?
నువ్వు నన్ను ఎంత బాధ పెడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఏడుస్తే ఏమొస్తుంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఎంతగానో అంతగానం ఏమైంది?
మరి ఏం చేయాలి?
నేను వదిలి వెళ్ళిపోయినా ఏమన్నా ఉన్నా?
వదిలి వెళ్ళిపోకపోతే అందరు నన్నే తప్పు అన్నాక నేను ఎందుకు ఉండి? ప్రతి దానికి తప్పు నేను అయినప్పుడు ఎందుకు నేను బతుకుడు?
మరి 6 months కింద అయిపోయిన టాపిక్ అప్పుడే ఇచ్చేయాల్సింది. ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది నీకు?
కన్నా కొన్ని ఉంటాయి కన్నా, 6 months 6 months 6 months అది ఒకటే పట్టుకుంటావా కన్నా?
అది ఒకటే పట్టుకుంటా నేను. నువ్వు ఏడ్చినా సరే నేను దగ్గరికి రావట్లేదు అంటే నువ్వే అర్థం చేసుకో.
నీకు అర్థమవుతుందా? నేను ఇవన్నీ గొడవలు నిన్నేడ దూరం చేసుకుంటున్నావు, నాకు ఏమవుతుందో అవన్నీ టెన్షన్లు ఆలోచిస్తే నాకే పిచ్చిలేస్తుంది తెలుసా. అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు లవ్ చేసిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా.
చెయ్యకు, వదిలేసి. నువ్వు ఎంత ఏడ్చినా ఏం కాదు పని. నా మనసు ఇరిగిపోయింది ఆల్రెడీ నీ మీదకి. నువ్వు ఎవరో కోసం నా అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏడుస్తే నేను నీ పక్కన వచ్చి కూర్చొని ఏడ్చేదాన్ని. నాకు ఇప్పుడు నేను ఇట్లా ఉంటున్నా అంటే నేను నువ్వు అర్థం చేసుకో నేను ఏడు వరకు వెళ్ళిపోయినాను అని చెప్పి.
సరే కన్నా, నేను చచ్చిపోయినా నీకు హ్యాపీయే కదా?
నువ్వు చచ్చిపోమని నేను అనట్లేదు సాయి.
నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీయేనా?
ఇప్పుడు ఎందుకు అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
నీ మనసు ఇరిగిపోయిందా? నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా, మనసు అతుక్కుంటుంది కదా.
నేను అన్నానా నేను చచ్చిపోమని చెప్పి?
మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
మరి ఇంకెట్లా మాట్లాడాలి నీతోటి?
నేనేం చేయాలి మరి ఇంకా దానికి?
అది అన్నీ నువ్వు చేసుకొని నన్నంటే ఏమొస్తుంది నీకు?
నేను చేసుకున్నా కన్నా, నేను ఏం చేస్తున్నా ఇప్పుడు? నేను ఏమంటున్నా? నేను నీ తప్పు అంటలేనే, నాదే తప్పు. నేను డిలీట్ చేసి నాదే తప్పు వీడియోలు అవి. దానికి సొల్యూషన్ చెప్తున్నా కదా, ఇది ఇది కన్నా అంటే నువ్వు వినకుండా దెంగేస్తే నేను ఏం చేయాలి?
వినను రా నేను.
తెలుసుగా బదులు రాదని కాలం రాదు సాయమే.